డిజిటల్ పేమెంట్స్ ఓ విప్లవాత్మక విధానం అనుకుంటే అందులోనూ సరికొత్త టెక్నాలజీలు పుట్టుకొస్తున్నాయి. ఇంటర్నెట్ లేకపోయినా చెల్లింపులు చేసే సాంకేతికత అందుబాటులోకి వస్తోంది. నియోజాప్ కూడా ఆ కోవకే వస్తుంది. ఇది ఒక ఎన్ఎఫ్సి ట్యాగ్ డివైస్. చూడ్డానికి ఇదొక సిమ్ కార్డులా అనిపిస్తుంది. దీన్ని ఫోన్ వెనక భాగంలో అతికించవచ్చు. ఫోన్లో ఛార్జింగ్ అయిపోయినా సరే ఈ నియో యాప్ డివైస్ సాయంతో సులభంగా యూపీఐ చెల్లింపులు జరపొచ్చు. ఎక్కడైనా సరే చెల్లింపు చేయాలంటే నియోజాప్ స్టిక్కర్ను ట్యాప్ చేస్తే సరిపోతుంది. దీని ద్వారా పిన్ అవసరం లేకుండా చెల్లింపులు చేయొచ్చు. గరిష్టంగా రెండు వేల రూపాయల వరకు పేమెంట్స్ జరిపేందుకు వీలుంది. ఈ నియోజాప్ పరికరాన్ని నియోఫినిటీ సంస్థ రూపొందించింది. దీంట్లో సెక్యూరిటీ పరంగానూ మెరుగైన ఫీచర్లున్నాయి. ముఖ్యంగా హెచ్డిఎఫ్సి ఎర్గోఫ్రాడ్ డిటెక్షన్ ఫీచర్ ఉంది. నియోఫినిటీ వెబ్సైట్లో ముప్పై మూడు రూపాయలు చెల్లించి ఫ్రీ బుకింగ్ చేసుకోవచ్చు. దీని ధర తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. అయితే ఫ్రీ బుకింగ్ చేసుకున్న మొదటి పదిహేను వందల మంది కస్టమర్లకు ఈ నియోజాప్ డివైస్ను నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందించనున్నారు. ఈ నియోజాప్ ఒక వర్చువల్ బ్యాంక్ కార్డులా పనిచేస్తుంది. వినియోగదారులు తమ డెబిట్, క్రెడిట్ కార్డులు బయటికి తీయాల్సిన పని లేకుండానే చిన్నపాటి లావాదేవీలు జరపచ్చు.